అమలాపురం కలెక్టర్ కార్యాలయం వద్ద బుడగ బేడ సంఘాల ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. కార్యక్రమంలో దుర్గారావు మాట్లాడుతూ మాకు ఇంతకు ముందు క్యాస్ట్ సర్టిఫికెట్లు జారీ చేసేవారని, ఇప్పుడు కుల ధృవీకరణ సర్టిఫికెట్లు ఇవ్వడానికి చాలా ఇబ్బంది పెడుతున్నారని కలెక్టర్కు వినతి పత్రం అందించారు. కొన్ని గ్రామాలలో మాదిగల ఇంటి పేర్లను మాల కులాల ఇంటి పేర్లుగా మారుస్తున్నారని ఆవేదన చెందారు.
కలెక్టర్ ఆఫీస్ నిరసన తెలియజేస్తున్నాం. నా పేరు పేర్ల దుర్గా ప్రసాద్, బేడాబుడగ కులానికి జిల్లా అధ్యక్షుడిగా పనిచేస్తున్నాను. కానీ మా సమస్య ఏంటంటే, భారత రాజ్యాంగంలోని 59 కులాల్లో ఒక ఉపకులం అన్న మాది బేడబుడగ జంగాల కులం. ఇది బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలోని 1976 108 అల్టిమేట్ ప్రకారంగా మా కులం సీరియల్ నంబర్లు 9లో ఉన్నది. మరి మాకు 2008 వరకు కూడా ఉమ్మడి ఆంధ్రప్రదేశ్గా ఉన్నప్పుడు మాకు ఎస్సీ కుల ధృవీకరణ పత్రాలు ఇచ్చారు. మా పిల్లలు చదివించుకుంటూ మేము కూడా రాజ్యాంగంలోని హక్కుని పొంది ఉన్నాము 2008 వరకు. కానీ మరి 2008 నుంచి కూడా మరి బేడబుడగ జంగాలు కులం అయితే ఆంధ్రాలో లేదని మరి రాంగ్ మెసేజ్ వెళ్ళి మా పైన 144 జీవో అప్పుడున్న ప్రభుత్వం వేయడం జరిగింది. ఎటువంటి స్పందన అనేది లేదు. కానీ మళ్ళీ మా బుడగ జంగాలకు 2008 నుంచి కూడా మేము ఒక ఎంఆర్ఓ ఆఫీస్కి వెళ్ళినా కానీ సర్టిఫికేట్ ఇవ్వట్లేదు. ఏంటంటే మీకు ఎస్సీలు ఇక్కడ లేరు అంటున్నారు, కేవలం తెలంగాణలో ఉన్నారు అంటున్నారు. అలాగే మా పిల్లలకి పెన్షన్కి వెళ్ళినా, వృద్ధులకి పెన్షన్కి వెళ్ళినా, ప్రభుత్వ పథకాలు కూడా ఏది అడిగినా కూడా మీకు జీవో లేదు, మీకు జీవో లేదు అంటాం. చాలా మాకు బాధాకరంగా ఉంది. మాకు ఎందుకంటే మేము భారత రాజ్యాంగం అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ హక్కును మా కులాన్ని మాకు ఏమంటున్నాం తప్ప ఏరే కులాన్ని మేము ఏమంటలేదు. కానీ అన్నగారు మందకృష్ణ అన్నగారు మరి ఇవాళ వర్గీకరణ సర్వేలోని బేడబుడగ జంగాలు, మోసి కులం, పంబల కులం, డెక్కల కులం, రెల్లి మాదిగ ఉప కులాలందరికీ కూడా న్యాయం చేస్తారని ఆ రోజు మాకు అసెంబ్లీలో కూడా మాకు మాట్లాడడం జరిగింది. అలాగే అన్నగారు ఢిల్లీలో కూడా గద్దెనెక్కినప్పుడు కూడా ఆయన కన్నీటి పెట్టుకొని ఉప కులాల కోసం నా ప్రాణాన్ని త్యాగం చేసి వాళ్ళకు న్యాయం చేస్తాను బేడబుడగ జంగాలు కానీ అన్నగారు మాట్లాడడం జరిగింది. మరి సర్వే భాగంలో కూడా మేము ఏ సచివాలయానికి వెళ్ళినా కూడా మాకు మాలా మాదే కనబడుతుంది తప్ప ఉంది. ధృవీకరణ పత్రాలు ఇచ్చి ఆదాయ వ్యక్తి మీరు కనబడడానికి కులంలో కూడా ఎస్సీ కుల హక్కు, భారత రాజ్యాంగ హక్కు ఎవరు మాకు ఎస్సీ సర్టిఫికెట్లు ఇచ్చి 59 కులంలో మమ్మల్ని చేర్చి విధంగా.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.